కేసే ఉదాహరణ.
వైసీపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పుణ్యమా అని కోర్టులో నిలబడ్డానన్నారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఇలాంటి కేసులు తనపై చాలా ఉన్నాయని తెలిపారు. తరచూ నిరాధార ఆరోపణలు చేయడం కాకానికి అలవాటైపోయిందని ఎమ్మెల్యే మండిపడ్డారు. నెల్లూరు రైల్వే కోర్టుకు ఎమ్మెల్యే సోమిరెడ్డి హాజరయ్యారు. వైసీపీ హయాంలో నమోదైన కేసులో విచారణ నిమిత్తం సోమిరెడ్డి న్యాయస్థానానికి హాజరైనట్టు తెలుస్తోంది. రెండు వేల పదహారులో చేసిన ఆరోపణలకు ఇంతవరకు ఆధారాలు చూపించడం లేదని సోమిరెడ్డి విమర్శించారు. జగనన్న కాలనీలో కాకాని దోపిడీకి అడ్డు అదుపు లేదని, ఆయన తీసుకునే లంచాలకు లిమిట్ లేకుండా పోయిందని తీవ్ర విమర్శలు చేశారు ఎమ్మెల్యే సోమిరెడ్డి.
మా మామ నా సతీమణికి ఇవ్వాల్సిన ఎనభై సెంట్లు ఆ శ్మశానానికి కలిసిపోయింది. ఆ ఎనభై సెంట్లు ఈ దళితుల పొలంలోంచి ఇప్పించని ఆర్డీఓని అందరినీ పంపించావు ఇరవై మూడులో. అంటే శ్మశానానికి ఎనభై సెంట్లు దళితులు ఇవ్వాలంట, ఈయన ఆస్తి పోతుందంట. Great Toderu Reddy, great Toderu Reddy. అటువంటి బతుకులు మేము బతకలే. మా పెదనాయన జైలుకి పోయేసి వస్తే స్వాతంత్రం కోసం ఐదు ఎకరాలు ఇస్తే ఇప్పుడు ఒక పెద్ద కాలనీ, ఎకరా రెండు మూడు కోట్లు. అల్లీపురంలో హై స్కూల్ మా నాయన పేరుతో రెండు ఎకరా రెండున్నర ఎకరా కొనిచ్చా, ఈరోజు ఆరేడు కోట్లు. అక్కడ అరెకరా పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ హాస్పిటల్కి ఇచ్చాం, అదే రేటు. అక్కడ నవలాకల్ గార్డెన్స్లో హై స్కూల్, రెండు డివిజన్ మూడో డివిజన్లో రెండు హై స్కూల్స్ స్థలాలు మావి. అక్కడ ఉండే హాస్పిటల్ స్థలం మాది. అక్కడ ఐదు ఎకరాల కాలనీ మా కుటుంబాంది. ఉన్న ఆస్తులు అమ్ముకున్నది ఈ జిల్లాలో అందరికీ తెలుసయ్యా. నువ్వు నువ్వు ఆడవిల్ల ఈడవిల్ల సిగ్గు శరమ. అసలు ఆ బ్లడ్ టెస్ట్ చేయించుకోవయ్యా. నీ నోటిగుండా నిజం వచ్చేదానికి ఏదైనా మందులు వాడు. అప్పుడు వెయ్యి కోట్లు అంటివి, ఎక్కడుండాయో చూపించకపోతేవి. సుప్రీంకోర్టుకి పోయి బెయిల్ తెచ్చుకొని సిగ్గు లేకుండా రోజు నా మీద ఆరోపణలు, నా కుటుంబం మీద ఆరోపణలు చేస్తుంటివి. మా మామ.
తిరుపతి ఎంబీయూ వర్సిటీ సమీపంలోని ఎఫ్ఐ రెస్టారెంట్పై జరిగిన దాడిని